జిల్లా వార్తల సమాహారంలో ఈరోజు నిజామాబాద్ జిల్లా రౌండప్ను చూద్దాం.
రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం నిజామాబాద్ జిల్లాలో పాలనాపరమైన అంశాలపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఎన్నికల్లో 6 గ్యారంటీలను ప్రకటించిన ప్రభుత్వం ఇప్పటికే 2 గ్యారంటీలను అమలు చేస్తోంది. మిగిలిన 4 గ్యారంటీల అమలు కోసం అర్హులైన లబ్ధిదారుల నుండి జిల్లా వ్యాప్తంగా అభయహస్తం దరఖాస్తులను అధికారులు స్వీకరించారు. ఈ మేరకు ప్రజాపాలన శిబిరాలు జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఏర్పాటు చేశారు. జనవరి 6తో దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ముగిసింది. స్వీకరించిన దరఖాస్తుల డేటా ఎంట్రీ కూడా పూర్తయింది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేందుకు జిల్లాలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పథకాల పట్ల అవగాహన కల్పించడంతో పాటు అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులను కూడా స్వీకరిస్తున్నారు. అలాగే ఉజ్వల యోజన, గరీబ్ కళ్యాణ్ యోజన, ముద్రా లోన్, విశ్వకర్మ రుణాలు మొదలైన పథకాల గురించి సమాచారాన్ని ప్రత్యేక ఎల్ఈడి స్క్రీన్లపై ప్రదర్శిస్తున్నారు. నిజామాబాద్ ఎంపీ అరవింద్ వికసిత్ భారత్ యాత్రలో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు. క్షేత్రస్థాయిలో అధికారులు సైతం సమావేశాలను ఏర్పాటు చేసి ప్రజలకు పూర్తిస్థాయి సమాచారం అందిస్తున్నారు. రాష్ట్రంలో కొలువుదీరిన ప్రభుత్వం నిజామాబాద్ జిల్లాకు చెందిన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్కు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం కల్పించింది. అలాగే నిజామాబాద్ అర్బన్ నుండి పోటీ చేసి ఓడిపోయిన షబ్బీర్ అలీకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ సలహాదారునిగా కేబినెట్ హోదా కల్పించారు. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా పండుగ వాతావరణంలో జరుపుకున్నారు. ఊరువాడ ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఇక తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా ఉన్న బడపహడ్ ఉర్సు ఉత్సవాలను ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. 3 రోజుల పాటు ఈ వేడుకలు జరుగుతాయి. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మత్తు పదార్థాలపై జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. గంజాయితో పాటు ఇతర మారక ద్రవ్యాలను సరఫరా చేస్తున్న పలువురు నిందితులను జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇది నిజామాబాద్ జిల్లా రౌండప్.